ఒకవేళ స్టడీ విషయానికి వచ్చేసరికి అసలు ఏం చదువుకున్నారు, ఏంది మీ లైఫ్ స్టైల్ ఎట్లుంటది?
నేను చదువుకున్నది అయితే 8th class. మళ్ళీ మీరు నవ్వుకోద్దు, 8th క్లాసే చదువుకున్నా.
ఎక్కడ చదువుకున్నారు?
తాలూకా హై స్కూల్లో, తెనాలి.
తెనాలి. బాను బాటప్ ఎక్కడ?
నేను పుట్టింది ఏమన్నా ఏలూరులో పుట్టాను. పెరగడం అంతా అయితే తెనాలి.
మొత్తం తెనాలి. మీది తెనాలి, నాది తెనాలి.
తెనాలి, మాది తెనాలి, మనది తెనాలి.
అది చూసినప్పుడు ఏమనిపిస్తుంది మీకు ఆ మూవీలో మీది తెనాలి?
నేను ఇంతవాటికి ఆ మూవీ చూడలే.
చూడలేదా?
అలా ఎక్కిరిస్తారని చెప్పే చూడలే.
ఆ ఎక్కిరిస్తారన్న బిట్ ఒకటే చూసి మీరు మూవీయే చూడడం మానేసి.
అలా ఎక్కిరిస్తారనే మూవీ చూడలేదు నేను. మా తెనాలి మీ తెనాలి అని, తెనాలి రామకృష్ణ అని ఒకటి వచ్చింది కదా సినిమా, సందీప్ కిషన్, ఆ సినిమా చూసిన అంతే.
మంచిగా ఉందని.
మంచిగా ఉంది.
ఓకే, జనరల్గా నార్మల్గా మామూలు content, ఎంటర్టైనింగ్ content ఫేమ్ వస్తుంది, కానీ అది స్లోగా వస్తుంది.
అవును.
బోల్డ్ కంటెంట్లకి చాలా స్పీడ్గా వస్తుంది, ఎందుకంటారు?
ఎందుకంటే అందరు బోల్డే కదా నా దృష్టిలో. మీరు అట్లే సింపుల్ గా కనిపిస్తున్నారు, మీరు నార్మల్ content, మేము బోల్డ్ content, డిఫరెన్స్ తెలుస్తుంది కదా.
అదే అంటే ఎందుకు అది తొందర REACH అవుతుంది అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు జనరేషన్ అలాగే ఉంది కదా, ఎక్కువ బోల్డే చూస్తారు. మీరు మంచిగా ఇదండి అదండి అంటే ఎవరు చూడు. మేబీ నా నోట్లోంచి వస్తేనే మీరు ఏమో ప్రామిస్ చేసుకున్నారు కదా, సో తప్పట్లేదు.
అదే
మళ్ళీ తిడితే మళ్ళీ మీరు ఏదన్నా అనుకుంటారు కదా, ప్రామిస్ చేసుకున్నాను మళ్ళీ ఎందుకు లేని మాట్లాడట్లేదు.
అదే అందుకే ముందుగానే లాక్ చేసినాను.
మీరు ముందే లాక్ చేసారు, లేకపోతే తిట్టేసేదాన్ని నేను.
అదే.